ఆరాధనకు సహాయకరంగా ఆరాధనకు సహాయకరంగా ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయము పద్నాలుగు వచనం చదువుకుందాం. ఇర్మియా గ్రంథం పదిహేడవ అధ్యాయము పద్నాలుగు వచనం. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. ఇందులో ఒక మూడు విషయాలు మనకు కనిపిస్తాయి. దేవుని దాసుడైనటువంటి ఇర్మియా ప్రవక్త ఈ మాటలను వ్రాసినట్టుగా మనం చూస్తాం. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును అన్నాడు. యిర్మీయాకు అస్వస్థత ఉన్నట్టుగా, అనారోగ్యం ఉన్నట్టుగా తానే చెప్పాడు. ఆ మాట తానే రాశాడు. నీవు స్వస్థపరచు దేవుడవు, బాగు చేసే దేవుడవు అని జ్ఞాపకం చేశాడు. రెండవదిగా, నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును అని అన్నాడు. నన్ను రక్షింపుము, నేను రక్షించబడతాను. నాకు రక్షణ లేదు, నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించువాడవు నీవే, కాబట్టి నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును అన్నట్టుగా కనిపిస్తుంది. కానీ దేవుని చేత ఎన్నుకోబడిన వాడు, దేవుని చేత ఏర్పాటు చేయబడిన వాడు ఇర్మియా. అయితే రక్షణ ఎందుకు ఎందుకు రక్షించమని అడుగుతున్నాడు అంటే, తాను చెరలో ఉన్నాడు. నిజము చెప్పినప్పుడు రాజులు నమ్మేవాళ్ళు కాదు. దేవుడు తన నోట ఆయన మాట ఉంచాడు. దేవుడు ఉంచిన మాటని యిర్మీయా ప్రవక్త చెప్పేవాడు. అలాంటప్పుడు ఈ రాజులైన వాళ్ళు అతనిని చెరసాల్లో వేసేవారు, బందీ గృహములో వేసేవాళ్ళు, లేదా ఒక గుంటలో, ఒక బావిలో పడేసేవాళ్ళు. నువ్వు మాకు అనుకూలంగా చెప్పటం లేదు, నువ్వు మాకు అనుకూలంగా మాట్లాడటం లేదు అనేటువంటి వాళ్ళు. కానీ దేవుడు తనతో సరిగ్గానే మాట్లాడుతున్నాడు, సరైన విషయాలు తెలియజేశాడు. కానీ వారు నమ్మటం లేదు కాబట్టి చాలా సందర్భాల్లో చెరసాలలో, మరి బావుల్లో ఈ విధంగా రాజులైన వాళ్ళు పడేసేవాళ్ళు. అందుకనేమో ఒకవేళ దేవా నాకు స్వస్థత లేదు, నువ్వు స్వస్థపరచువాడవు, నన్ను స్వస్థపరచు, నన్ను రక్షించు, నువ్వు రక్షకుడవు అని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినట్టుగా ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. అందులో మూడో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఇలా ఉంది, నేను నిన్ను స్తుతించుటకు నీవే కారణభూతుడవు అన్నాడు. నేను స్తుతించడానికి నువ్వే కారణభూతుడవు, నీవు నాకు స్వస్థత కలగజేసినావు, నీవు నన్ను రక్షించినావు, కాబట్టి ఈ దినమందు నేను నిన్ను స్తుతించుచు ఉన్నాను. దానికి కారణం నువ్వే, దానికి కారణం నువ్వే. నిజమే, ఆయన రక్షించువాడు, స్వస్థపరచువాడు కాబట్టి దీన్ని బట్టి మనము దేవుణ్ణి స్తుతించాలా, ఆరాధించాలా అనేది మనకు అర్థమవుతుంది. నూట తొమ్మిదవ కీర్తనలో ఇలాగా కీర్తనకారుడు జ్ఞాపకం చేశాడు. నూట తొమ్మిదవ కీర్తన మొదటి వచనంలో, నూట తొమ్మిదవ కీర్తన మొదటి వచనంలో నా స్తుతికి కారణభూతుడవగు దేవా అనే మాట రాయబడింది. నా స్తుతికి కారణభూతుడవగు దేవా అన్నాడు. అంటే నేను స్తుతించడానికి నువ్వే కారకుడవు అని అర్థం. నేను స్తుతించడానికి నీవే కారకుడవు, నీవే కారణభూతుడవు.
అని దావీదు పలికినట్టుగా ఇందులో మనం చూస్తాం. నిజమే, దావీదు జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకొని, దావీదును దేవుడు కాపాడి, దావీదును దేవుడు కనికరించి, దావీదును దేవుడు రాజుగా నియమించి, అవునా, అన్ని యుద్ధాలలో అన్ని విషయాల్లో ప్రభు తోడై ఉన్నందుకు దావీదు దేవుణ్ణి ఆరాధించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇలా అంటున్నాడు, నా స్తుతికి కారణభూతుడవు దేవా అని జ్ఞాపకము చేసుకున్నాడు. ఆయన స్తుతికి కారణభూతుడు అనేది మనకు అర్థమవుతుంది. నూట ఆరవ కీర్తన చూడండి ఒకసారి అట్నే. నూట ఆరవ కీర్తన నలభై ఏడవ వచనంలో, నూట ఆరవ కీర్తన నలభై ఏడవ చరణం చూడగా, యెహోవా మా దేవా మమ్మును రక్షింపుము, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లు నిన్ను స్తుతించుచు మేము అతిశయించునట్లు అనే మాట కనిపిస్తుంది. అవునండి, వాక్యం చెబుతున్న మాట యెహోవా మా దేవా అని జ్ఞాపకం చేశాడు. యెహోవా మా దేవా, మా దేవా, ఆయన మనకు దేవుడు, ఆయన ఇశ్రాయేలు దేవుడు, ఆయన మనకు దేవుడు. ఆ సంగతి జ్ఞాపకం చేశాడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అని ఉంది. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యుగములన్నింటను స్తుతి నొందును గాక అన్నమాట నలభై ఎనిమిదిలో మనం చూస్తాం. ఆయన యుగములంటిలో ఉడక ఆయన స్తుతి నొందదగిన వాడు, స్తుతి నొందదగిన నామము యెహోవా నామము అనేది మనకు అర్థమవుతుంది. అందును బట్టి యెహోవా మా దేవా మమ్మును రక్షింపుము, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అన్నాడు. నువ్వు రక్షిస్తే మేము స్తుతిస్తాం. అవునా? ఆయన రక్షించినాడు కాబట్టి వాళ్ళు దేవుణ్ణి స్తుతించగలిగారు. ఆయన కాపాడినాడు కాబట్టి వాళ్ళు దేవుని స్తుతించగలిగినారు. ఆయన సంరక్షణలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు స్తుతించగలిగినారు. అదే కోణములో దేవుడు మనల్ని కాపాడుకున్నాడు, మనకు రక్షణ భాగ్యం అనుగ్రహించాడు, తన కృప దయచేసినాడు, నెమ్మది సంతోషం అనుగ్రహించాడు. కాబట్టి మనము కూడా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు వారమై, ఆయన పరిశుద్ధ నామమును పరి స్తుతించు వారమై ఉండాలి అనేది ఈ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది.
ఆయనను మనము స్తుతించాలా అనేది వాక్యం చెబుతున్నమాట. ద్వితీయోపదేశకాండం పదవ అధ్యాయంలో ఇలాగా దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, పది ఇరవై ఒకటో వచనములో ఇలాగా దేవుని వాక్యము మనం గుర్తు చేస్తుంది. జనులందరూ
ఆయనే నీకు కీర్తనీయుడు,
ఆయన నీకు కీర్తనీయుడు,
నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన
ఆ భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే అన్నమాట వ్రాయబడి ఉంది.
దేవుడు ఆయనే.
ఇక్కడ దేవుని స్తుతించేటువంటి విధానం గురించి లేదా ఆయన గొప్పతనం గురించి మోసే భక్తుడు ఇశ్రాయేలీయుల కుమారుల కుమారులకు ఈ సంగతిని జ్ఞాపకం చేస్తున్నట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. ఇశ్రాయేలు పెద్దలందరూ చనిపోయినారు, వారి శేషం మిగిలి ఉంది. వారికి ఈ సంగతి మోసే జ్ఞాపకం చేసుకుని వచ్చినాడు. అదేమిటంటే, ఆయనే నీకు కీర్తనీయుడు అన్నాడు. ఆయనే నీకు కీర్తనీయుడు. కీర్తనీయుడు అనగా కీర్తనకు కారకుడు. బైబిల్లో దాదాపుగా నూట యాభై కీర్తనలు మనకు కనిపిస్తాయి. నూట యాభై కీర్తనలు మనకు కనిపిస్తాయి. వీటన్నిటికీ కారణభూతులు ఎవరంటే దేవుడే, ఆయనే. గనుక మనము కీర్తనలతో దేవుణ్ణి మనము ఆ కీర్తించినాం, ఆరాధించినాం అనేది మనకు అర్థమవుతుంది. ఇక రెండవదిగా, నీవు కనులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. భీకర ఆ గొప్ప కార్యాలను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. ఆయన నీ కొరకు చేశాడు, గొప్ప కార్యాలు నీ కోసం చేసినాడు. ఏం గొప్ప కార్యాలు చేసినాడు దేవుడు? ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించినాడు, అది గొప్ప కార్యం. ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు, అది గొప్ప కార్యం. దేవదూతలు తినే ఆహారముతో పోషించినాడు, అది గొప్ప కార్యం. బండల నుంచి నీళ్లు రప్పించినాడు, అవునా? అది గొప్ప కార్యం కాదంటారా? మారా నీళ్లు దేవుడు మధురంగా మార్చినాడు, అది గొప్ప కార్యం కాదంటారా? దేవదూతలు తినే ఆహారాన్ని వాళ్ళు భుజించినారు, అది గొప్ప కార్యం. అంత మాత్రం కాకుండా ఆయన పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని వాళ్ళు నడిపించినాడు, అది ఇంకా గొప్ప కార్యం. కట్టని ఇండ్లు, త్రొవ్వని బావులు, నాటని తోటలు దేవుడు వారికి ఇచ్చాడు.
గొప్ప కార్యము ఆయన నీ పట్ల చూపించినాడు. ఆయనే దేవుడు అనే సంగతిని మోషే భక్తుడు శేషించినటువంటి ఇశ్రాయేలు కుమారులకు ఈ సంగతిని జ్ఞాపకం చేసినట్టుగా దేవుని వాక్యమైన బైబిల్ జ్ఞాపకం చేస్తుంది. అక్కడ మరొక మాట రాయబడింది ఇరవై రెండవ వచనంలో. ఆ మాట చూడండి, ఇరవై రెండవ వచనంలో, నీ పితరులు డెబ్బది మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి, ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపజేసి ఉన్నాడు అన్నాడు. ఎంతమంది పోయారంట ఐగుప్తు దేశానికి? ఐగుప్తునకు ఎంతమంది పోయినారు? డెబ్బది మంది పోయినారు. ఇప్పుడేమో ఆకాశ నక్షత్రముల వలె నిన్ను విస్తరింపజేసినాడు. ఇది మరీ గొప్ప కార్యం. అవునా? ఇది మరీ గొప్ప కార్యం. ఆయనే నీ దేవుడు. అవునా? ఆయనే నీ దేవుడు. నీ దేవుడు ఆయనే. నీ దేవుడు ఆయనే. ఆయనే నీకు కీర్తనీయుడు. ఆయనను స్తుతించుదాం, ఆయనను ఆరాధించుదాం, ఆయనను ఘనపరచుదాం అని దేవుని వాక్యం మనకు స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. అందును బట్టి యిర్మీయా ప్రవక్త మాట్లాడుతూ చెప్పిన మాట మరొక్కసారి గుర్తు చేసుకుందాం. ఈ పద్నాలుగు వచనంలో, యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. యెహోవా నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుతాను. నన్ను రక్షించుము, నేను రక్షింపబడుతును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడు. నేను స్తోత్రించడానికి, నిన్ను కీర్తించుటకు, నిన్ను ఆరాధించుటకు, నిన్ను పూజించుటకు, ఘనపరచుటకు నీవే కారణభూతుడు. ఆయన కారణభూతుడు కాబట్టి మనము ఆయనను ఈ విధంగా స్తుతించుచు, ఘనపరచుచు, మహిమపరచుచు మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.